సూర్యాపేట జిల్లాలో మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికలను శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ తెలిపారు. జిల్లాలో మొదటి విడతన 159 గ్రామ పంచాయతీలు, 1442 వార్డులో ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఇందులో 7 సర్పంచులు, 198 వార్డులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయని, 3 వార్డులకు ఎలాంటి నామినేషన్లు రాలేదని, 152 సర్పంచులు, 1244 వార్డులకు గురువారం పోలింగ్ జరగనున్నట్లు ఆయన తెలిపారు. బుధవారం ఆయన మొదటి విడత ఎన్నికలు నిర్వహించనున్న మండలాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాలను తనిఖీ చేసిన అనంతరం తుంగతుర్తి వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ఎన్నికల డిఆర్సీ కేంద్రంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుందని, మధ్యాహ్నం 2 గంటల నుండి ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, ఓట్ల లెక్కింపు పూర్తయిన వెంటనే ఎన్నికల ఫలితాలను విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలను పాటిస్తూ ఎన్నికలను ప్రశాంతంగా, శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, పోలింగ్ కేంద్రాల వద్ద అవసరమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మొదటి విడత ఎన్నికలు శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అవసరమైన అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందన్నారు. మొదటి విడత ఎన్నికలలో ఓటర్లందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఓటర్లు ఓటు వినియోగించుకునేందుకుగాను రాష్ట్ర ఎన్నికల సంఘం అనుమతించిన 18 గుర్తింపు కార్డులను ఏదో ఒక దాన్ని గుర్తింపుగా చూపించి ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎన్నికల ఫలితాల ప్రకటన అనంతరం గ్రామాలలో శాంతియుతగా, స్నేహపూర్వక వాతావరణాన్ని కొనసాగించాలని, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని ఆయన కోరారు. కాగా మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికలు 152 పోలింగ్ కేంద్రాలలో 1244 వార్డులలో పోలింగ్ జరుగుతుండగా, స్టేజ్ 1 ఆర్వోలుగా 52 మంది, స్టేజ్ 2 ఆర్వోలుగా 178 మంది, 16 ఎఫ్ఎస్టీ బృందాలు, 28 మంది జోనల్ అధికారులు, 65 రూట్లు, 1683 మంది ప్రిసైడింగ్, 2260 ఇతర ప్రెసిడెంట్ అధికారులు విధులు నిర్వహించనున్నారు. 264 క్రిటికల్ పోలింగ్ కేంద్ర గుర్తించడం జరిగింది. ఎన్నికలను శాంతియుతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించారు.
స్టేజ్ 1 జిల్లాలో 100 59 గ్రామ పంచాయతీలు ఉండగా దీంట్లో ఈరోజు 152 గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా టోటల్ 1200 సారీ 1403 సెంటర్లు కూడా నిర్ధారితం చేసుకొని రిటర్నింగ్ ఆఫీసర్ స్టేజ్ 2 ఆధ్వర్యంలో అక్కడ కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రక్రియ కూడా వారికి ట్రైనింగ్లు గతంలో ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా డౌట్ క్లియరెన్స్ సెషన్ పెట్టడం జరిగింది. అక్కడ పోయి వారు రేపు పోలింగ్ 7 o'clock morning పొద్దున 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, 1 గంట వరకు పోలింగ్ ఉంటుంది. అదేవిధంగా కౌంటింగ్ 2 o'clock 2 గంటల నుంచి కౌంటింగ్ సెంటర్లో ఆ గ్రామ పంచాయతీలో మొదలవుతుంది. పూర్తి చేసిన తర్వాత రిజల్ట్ డిక్లరేషన్ ప్రక్రియ కూడా ఉంటుంది. ఈ ఎలక్షన్స్ ఎన్నికల కమిషన్, స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఉన్న ప్రతి ఆదేశాలకి పాటిస్తూ ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి మేము సర్వసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం తరఫున కూడా సఫిషియంట్ బందోబస్తు, మ్యాన్ పవర్ ప్రొవైడ్ చేసి ప్రతి చోట ప్రతి గ్రామ పంచాయతీలో మనకి పోలింగ్ స్టేషన్లు కావచ్చు, గ్రామ పంచాయతీ స్థాయి కావచ్చు, అదేవిధంగా సీనియర్ లెవెల్ కూడా వాళ్ళు టీమ్స్ పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా బందోబస్తు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికలు ఫ్రీ, ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో జరుపుకోవడానికి మీ ద్వారా ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు ప్రతి ఒక్కరు ఓటు హక్కు నిర్వహించాలి. అదేవిధంగా ప్రశాంతంగా నిర్వహించడానికి కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికలు రిజల్ట్ ఫలితాలు డిక్లేర్ అయిన తర్వాత కూడా గ్రామాల్లో అందరూ మన గ్రామంలో ఉన్న వాళ్ళు మన గ్రామంలోనే ఉంటున్నారు, అందరూ ఆ గ్రామం వాసులే. అక్కడ ఫ్రెండ్లీ వాతావరణం, అదేవిధంగా పీస్ఫుల్ వాతావరణం మెయింటైన్ చేసే బాధ్యత మన అందరిది. మన గ్రామం ప్రశాంతంగా ఉండాలని మీరు ఆలోచన చేసుకోవాలని కోరుతూ, పోస్ట్ పోల్ కూడా అందరూ సెలబ్రేషన్స్ ఉన్నా, అదేవిధంగా మనకి ఎవరైనా గెలవకపోయినా కూడా అందరూ మళ్ళీ ఏకభావంతో ఉండడానికి, ఐక్యతతో ఉండడానికి అందరూ ముందుకు పోవాలని కోరుకుంటూ.